Welcome to Doctor's Time. పూర్వం ఆహార పద్ధతుల్లో చాలా నియమాలు ఉండేవి. ఎన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినా తట్టుకునేవారు. కానీ ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో సరి అయిన ఆహార నియమాలు పాటించక రకరకాల వ్యాధుల బారిన పడుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం వినిపిస్తున్న సమస్య ఫైల్స్. చెప్పుకోవటానికి సిగ్గుపడో మరికొందరు భయంతోనో వ్యాధిని నిర్లక్ష్యం చేసి సమస్యను మరింత పెద్దదిగా చేసుకుంటూ ఉంటారు. అయితే సరి అయిన సమయంలో మంచి వైద్యం తీసుకుంటే శాశ్వత పరిష్కారం గ్యారంటీ అంటున్నారు homeo Care ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సబితా గారు. మరి పైల్స్, ఫిషర్, ఫిస్టులా లక్షణాలేంటి, ఎలా నయం చేసుకోవచ్చు, అలాగే హోమియోపతిలో ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంది, ఇలాంటి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. మీరు కాల్ చేయవలసిన మా ఫోన్ నెంబర్లు zero four zero two double three one zero six eight zero, two double three one zero seven one six. Good afternoon doctor. Good doctor, piles, fissure, fistula అన్నారు, ఈ మూడు ఒకటేనా?
పైల్స్, ఫిషర్, ఫిస్టులా మూడు ఒకటి కాదు. పైల్స్ అనేది వారికోస్ వెయిన్స్ అనేది ఎన్లార్జ్ అవ్వడం, ఎన్గార్జ్ అవ్వడము, అంటే మలద్వారంలో ఉన్నటువంటి అనల్ స్పింక్టర్ దగ్గర వచ్చేటువంటి వారికోసిటీ ఆఫ్ వెయిన్స్ని మనం పైల్స్ అంటూ ఉంటాం. వెరస్ ఫిషర్ వచ్చేసి లాంగిట్యూడినల్ రిజెస్, అంటే లాంగిట్యూడినల్గా కట్ అవ్వటం, అది వన్ సెంటీమీటర్ కానీ టూ సెంటీమీటర్స్ కానీ కట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఫిషర్ అనేది అక్యూట్ ఉండవచ్చు, క్రానిక్ ఉండవచ్చు. అక్యూట్ అంటే హార్డ్ స్టూల్ వచ్చినప్పుడు, ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఆ ఒక్కరోజు మాత్రమే నొప్పిగా ఉండటము, అలాగే ఆ యొక్క ఫిషర్ అనేది సింపుల్ మెడిసిన్స్తో కానీ తనంతట తానే హీల్ అయిపోవటం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. బట్ బట్ క్రానిక్ ఫిషర్స్ అని చెప్పుకోవచ్చు. క్రానిక్ ఫిషర్స్ అనేది ఈ లాంగిట్యూడినల్ రిజెస్ చాలా కాలం, అంటే సిక్స్ టు ఎయిట్ వీక్స్ వరకు కంటిన్యూగా ఉండటం. ఈ యొక్క సిక్స్ టు ఎయిట్ వీక్స్ ఉన్నప్పుడు ఇది వేరే ఒక ఇతర కారణాల వల్ల, అంటే ఏదైనా కంబైన్డ్ డిజీజెస్ వల్ల, అంటే కొంతమందికి ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజెస్, ట్యూబర్క్యులోసిస్, కొంతమందికి డయాబెటీస్ ఉన్నందువల్ల గ్లాండ్స్ యొక్క ఇన్ఫెక్షన్స్, ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్స్, అల్సర్స్, ఇవన్నీ కూడా ఉన్న వాళ్ళల్లో కూడా ఈ యొక్క ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే థర్డ్ వచ్చేసి ఫిస్టులా. ఫిస్టులా అనేది యానల్ కెనాల్లో ఎక్కడైనా రావచ్చు. అంటే ఈ యొక్క యానల్ కెనాల్లో ఉన్నటువంటి గ్లాండ్స్ని ఇన్ఫెక్టెడ్గా అయిపోయి పస్ట్యూల్స్ ఫామ్ అయిపోయి దాంతో ఒక కెనాల్ లాగా ఫామ్ అవటం, అంటే మలద్వారం నుండి ఐదర్ బయటికి ట్రాక్ట్ ఉండవచ్చు కొన్నిసార్లు. అంటే ఈ యొక్క యానల్ కెనాల్ నుంచి వచ్చినటువంటి ఫిస్టులా అనేది సిక్స్ ఓ క్లాక్ పొజిషన్లో కానీ nine o'clock or twelve o'clock position, one or two o'clock పొజిషన్లో ఉంటూ ఏ ఒక్క అంటే అటువైపు నుంచి వచ్చినటువంటి fistula maybe sometimes urethra, vaginal region లేడీస్లో అయితే వరకు కూడా ఫిస్టులా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలా ఇతర ట్రాక్లోకి వెళ్ళినట్టయితే కనుక ఫిస్టులా చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఫిస్టులాస్ అనేది హీల్ అయ్యే వరకు కూడా ప్రతిరోజు సమస్యగానే మారుతుంది. ఫిస్టులా అనేది కొంతమందికి యానల్ కెనాల్ నుంచి బయట బటక్ రీజన్స్, అవుటర్ రీజన్స్కి కూడా ఫిస్టులా ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎయిటీ పర్సెంట్ పీపుల్లో అవుటర్ రీజన్స్కి ఫిస్టులా అనేది ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. సో ఇది కూడా ఎంత లెంత్ వైజ్ ఉంది, ఎంత సివియర్ ఉంది అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది కూడా డిపెండ్ అయిపోతూ ఉంటుంది. సో ఫిస్టులాస్ కూడా యూజువల్లీ లాంగ్ టర్మ్ అంటే మెటబాలిక్ డిజీజ్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, లేదా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పీపుల్లో, లేదా కొంతమందికి కీమోథెరపీ తీసుకున్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫిస్టులా కానివ్వండి, ఫిషర్ కానివ్వండి, స్టార్టింగ్ స్టేజెస్లోనే డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక ఇంకా డేంజరస్ లెవెల్స్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే piles కూడా piles కూడా చాలా చాలా మందిలో స్టార్టింగ్ స్టేజెస్లో రక్తం పడ్డం కానీ నొప్పి కానివ్వండి కనిపిస్తూ ఉంటుంది. సో ఈ యొక్క ప piles డెవలప్ అవుతున్నప్పుడే స్టార్టింగ్ స్టేజెస్లో డిటెక్ట్ చేసుకొని ఈ యొక్క piles వల్ల కారణం ఏంటి, అసలు ఎందువల్ల వస్తుంది అనేది కొంతమందిలో జస్ట్ డైట్ రెస్ట్రిక్షన్స్ చేసుకుంటూ ఒకవేళ ఫైబర్ డైట్ తక్కువగా తీసుకున్నట్టయితే కనుక కాన్స్టిపేషన్ అంటే మళ్ళీ బద్ధకం ఉన్నట్టయితే కనుక ఈ piles అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ప్రెషర్ సిమ్టమ్స్ యానల్ కెనాల్లో మలద్వారంలో ఉన్నట్టయితే కనుక ఈ piles డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ప్రెషర్ సిమ్టమ్స్ అనేది ఒబేసిటీ వల్ల, లాంగ్ సిట్టింగ్ వల్ల, లేదా కొంతమందిలో ప్రెగ్నెన్సీ వల్ల. సో చాలామందిలో చూస్తూ ఉంటాం, ఎప్పుడైతే ఇంటర్నల్ ప్రెషర్ యానల్ కెనాల్లో ఇంక్రీజ్ అవుతుందో, పెరుగుతుందో ఈ యొక్క ప్రాబ్లం డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాన్స్టిపేషన్ మలబద్ధకం వల్ల వచ్చినట్టయితే కనుక ఇమీడియట్గా దీనికి గల కారణం అంటే కాన్స్టిపేషన్ కూడా ఒకవేళ వాళ్ళు తీసుకునేటువంటి డైట్ వల్లనే వస్తుందా, హెవీ ఇంటేక్ తక్కువ ఇంటేక్ ఆఫ్ వాటర్ తీసుకోవటం వల్ల కూడా కొంతమందిలో ఉండే అవకాశం ఉంటుంది. ఇవి రెండు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కూడా మలబద్ధకం వచ్చినట్టయితే కనుక అదర అతర ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా, కొంతమందికి టీబీ ఆఫ్ ఇంటెస్టైన్స్ లేదా అల్సరేటివ్ కొలైటిస్, ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్, are కొంతమందికి ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అంటే లార్జ్ ఇంటెస్టైన్స్లో ఇన్ఫెక్షన్స్ ఉండటం వల్ల కొంతమందికి ఉన్నటువంటి ప్రాబ్లం మనం చెప్పుకోవచ్చు హర్నియా. సో కాన్స్టిపేషన్ అనేది మలబద్ధకం అనేది ఈ యొక్క అండర్లయింగ్ కాజెస్ వల్ల వచ్చినట్టయితే కనుక అండర్లయింగ్ కాజెస్కి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో piles అనేది కొంతమందిలో స్టార్టింగ్ స్టేజెస్లో ఒకవేళ ఏమైనా గ్రోత్ ఉన్నట్టయితే కనుక కూడా piles అనేది కనిపించే అవకాశం ఉంటుంది. సో స్టార్టింగ్ స్టేజెస్లో డిటెక్ట్ చేస్తూ దానికి కారణాలు అనేది ఇన్వెస్టిగేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు ఒకవేళ వాళ్ళు తీసుకున్నటువంటి ఫుడ్లో అంటే హై ఫైబర్ ఇంటేక్ తీసుకున్నప్పటికీ, వాటర్ ఇంటేక్ అనేది రెగ్యులర్గా తీసుకున్నప్పటికీ వచ్చినట్టయితే కనుక కలనోస్కోపీ కానీ సిగ్మాయిడోస్కోపీ కానీ ఇలాంటి టెస్ట్లు చేసినట్టయితే కనుక ఎంతవరకు ఈ యొక్క ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే డాక్టర్, piles తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ చూడొచ్చు, ఏ ఇతర కారణాలతో ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది?
ఎస్, piles అనేది యూజువల్లీ మనకి చాలా కామన్ డిజీజ్. అంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్స్లో అయితే ఈవెన్ ట్వంటీ ఇయర్స్ టీనేజర్స్లో కూడా మనకి మలబద్ధకం కనిపిస్తుంది. సో ఇక్కడ మెయిన్గా వాళ్ళు తీసుకునేటువంటి ఫుడ్, సెడెంటరీ లైఫ్ స్టైల్, అలాగే ఒబిసిటీ. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనము కాన్స్టిపేషన్ని క్యూర్ చేయడానికి లేదా వాళ్ళు ఉన్నటువంటి డైట్ అనేది చేంజెస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అలాగే ఆ piles అనేది ఎంత సివియర్గా ఉన్నాయి, కొంతమందికి మల్టిపుల్ piles ఉంటాయి, దానివల్ల కూడా మలబద్ధకం ఉండే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే piles మల్టిపుల్ డెవలప్ అవుతాయో ప్రెషర్ సిమ్టమ్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, మలం పాస్ అవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మల్టిపుల్ piles ఉన్నప్పుడు ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ piles అనేది కన్స్ట్రిక్ట్ అంటే ష్రింక్ అయ్యేంత వరకు మందులు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మోషన్ అనేది ఈజీగా రావడం అంటే మలబద్ధకం లేకపోవడం. కొంతమందికి స్టూల్ చాలా ఈజీగా వస్తున్నప్పటికీ ఈ యొక్క piles అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. So it may be intestinal movements అనేది తక్కువ ఉండటం వల్ల ఇది డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి కేసెస్లో చూసుకున్నట్టయితే కనుక ఎనీ అండర్లయింగ్ కాజెస్ వచ్చేసి మనకి హైపోథైరాయిడ్. హైపోథైరాయిడ్లో కూడా ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల ఈ యొక్క piles డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇంటెస్టైనల్ డిసీజెస్, అల్సర్స్, అలాగే గ్యాస్ట్రైటిస్, ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ అంటే అన్నవాహికలో స్టార్టింగ్ నుంచి మొదలుకుంటే కనుక ఈసోఫేజస్ దగ్గర నుంచి యాంట్రల్ గ్యాస్ట్రైటిస్, డియోడినల్ అల్సర్స్ ఇవన్నీ ఉన్న వాళ్ళలో కూడా ఇంటెస్టైనల్ మూమెంట్స్ అనేది తక్కువగా ఉండటం, దానివల్లనే మలబద్ధకం డెవలప్ అవ్వడం, దానివల్లనే piles డెవలప్ అవడం అనేది చూస్తూ ఉంటాం. సో అండర్లయింగ్ కాజ్ గ్యాస్ట్రైటిస్ అయితే కనుక దానికి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. piles అనేది ఎప్పుడైతే రక్తం ఎక్కువగా లాస్ అవుతూ ఉంటుందో ఎనీమియా కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఇమీడియట్గా బ్లడ్ అనేది హిమోగ్లోబిన్ లెవెల్స్ చెక్ చేసుకోవడం అనేది important. So everyday loss of lot of blood అంటే బ్లడ్ అనేది ఎక్కువగా లూజ్ అవుతున్నట్టయితే కనుక ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. హోమియోపతి మందులతోనే ఈ యొక్క బ్లడ్ లాస్ని కంట్రోల్ చేయొచ్చు. అలాగే కొంతమందికి నొప్పి కూడా తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మలం పాస్ చేసిన వెంటనే, పాస్ చేస్తున్నప్పుడు కానీ చేసిన తర్వాత కానీ అవర్స్ టుగెదర్ వాళ్ళు నొప్పికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఒబీస్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ టైం కూర్చొని పనిచేసే వాళ్ళకి కూడా ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే మల్టిపుల్ piles డెవలప్ అయినట్టయితే కనుక దాని యొక్క ప్రెషర్ సిమ్టమ్ ఎక్కువగా సెడేషన్లో కూర్చోవటం అనేది. అలాగే ఒబీస్ పీపుల్ అంటే ఎక్కువగా లావుగా ఉన్నట్టయితే కనుక ఇంటెస్టైన్స్లో కూడా ప్రెషర్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా piles డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వెయిట్ లాస్ కూడా అంతే ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఒబీస్ పీపుల్లో వెయిట్ లాస్ సజెస్ట్ చేస్తాము. సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళలో రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది సజెస్ట్ చేస్తాము. Water intake and heavy high fibre diet అంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్లోనే ఈ యొక్క ఫైబర్ డైట్ అనేది తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
డాక్టర్, మనకు కాలర్ ఉన్నారు. ప్రభాకర్ గారు కరీంనగర్ నుంచి కాల్ చేశారు. ప్రభాకర్ గారు, మీ సమస్య ఏంటో డాక్టర్తో క్లియర్గా చెప్పండి.
హలో.
హలో,
చెప్పండి ప్రభాకర్ గారు.
మేడం, నాకు four five years six years నుంచి మోషన్స్ వచ్చినట్లయి రానిస్తలేదు మేడం. ఎన్నో tablets, syrups, colonoscopy, balloon test మస్తు రకాలు తిరిగి తిరిగి చేయించిన మేడం.
ఓకే, ఏమొచ్చింది?
అయితే నాకు అయితే ఏమని చెప్పాడంటే పేగుళ్ళలో కొంత కదలిక లేదు, కదలికతోనే వచ్చలేదు అని అని అన్నాడు.
ఓకే
అయితే ఇప్పుడు ఇంకా అన్ని బంద్ చేసిన, ఒకటే హిమాఫిన్ ప్లస్ సిరప్ తాగి వాటర్ పొద్దున్న లేచినాక వాటర్ తాగి వాకింగ్ చేస్తే అతి కష్టంలో వస్తుంది మేడం.
ఓకే, ఎందువల్ల ఇంటెస్టైనల్ మూమెంట్స్ తగ్గినాయని చెప్పారు? థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకున్నారా?
అన్ని థైరాయిడ్, బీపీ అన్ని చేపించిన, ఇదెల్లా ఏం లేదు. ఫైల్స్ ఉన్నాయంటే ఫైల్స్ లేదన్నాడు, ఏది లేదన్నాడు. హైదరాబాద్లో యశోదల బెలూన్ టెస్ట్ కూడా చేపించాను.
ఓకే
అన్ని తిరిగి తిరిగి యాసకు వచ్చింది మేడం. ఇంకా యాసకచ్చే ఊకున్నా.
ఓకే, కాన్స్టిపేషన్ మెయిన్గా మీరు మీకు ఉన్నటువంటి హ్యాబిట్స్ అంటే ఒకవేళ ఆల్కహాల్ అలవాటు ఉన్నా కానీ, సిగరెట్ స్మోకింగ్ ఉన్నా కానీ, అల్సర్స్ ఉన్నా కానీ, అంటే అల్సర్స్ అంటే మీకు ఎండోస్కోపీలో తెలుస్తుందండి, కొలనోస్కోపీలో తెలియదు. ఒకవేళ మీకు ఇంటెస్టైన్స్లో ఎక్కడైనా అల్సర్స్ ఉంటే కూడా ఈ యొక్క ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. సో అలా కూడా పరీక్ష చేయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే సిమ్టమ్స్ బట్టి మీరు ఇప్పుడు చెప్పారు క్రిమాఫిన్ అనేది మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారు. ఎనీ లాక్సేటివ్ లాక్సేటివ్స్ అనేది ఎక్కువ కాలం యూజ్ చేసినట్టయితే కనుక అబ్జార్ప్షన్ అనేది ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో calcium deficiency, vitamin B twelve deficiency, vitamin D deficiency వచ్చే అవకాశం ఉంటుంది. సో మీ ఏజ్ తగ్గట్టుగా మీరు ఒకవేళ ఇవన్నీ డెఫిషియన్సీస్ ఉన్నాయా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అలాగే సింపుల్ ఎండోస్కోపీ. అలాగే కొంతమందిలో ఈ మెడిసిన్ తీసుకుంటేనే నాకు మోషన్ పాస్ అవుతుంది అనేది ఒక యాంగ్జైటీ లెవెల్ అనేది చూస్తుంటాం. ఈవెన్ పేషెంట్స్ అంటూ ఉంటాం వీళ్ళని. సో ఇలాంటి పేషెంట్స్లో కూడా క్రిమాఫెన్ ఇలాంటివి లేదా ఏదైనా లాక్సేటివ్ వాడకుండా మా యొక్క హోమియో మందులతోనే ఈ కాన్స్టిపేషన్ అనేది కూడా పూర్తిగా క్యూర్ అయ్యేటువంటి మందులు ఉన్నాయి. మీరు నియరెస్ట్ homeo Care కి రండి, అక్కడ మీకు ఖచ్చితంగా ఈ లాక్సేటివ్స్ లేకుండానే మీ యొక్క మలబద్ధకంని క్యూర్ చేసే అవకాశం ఉంటుంది.
Okay doctor, piles, fissure, fistula చూసుకుంటే ఎన్నో ప్రాబ్లమ్స్ మనం చూస్తూ ఉన్నాం. మరి వీటిలో వేరే ఇతర కారణాలు ఏం చూడొచ్చు? మరి ఇవి డెవలప్ అవటానికి ముందుగా రీజన్స్ ఏంటి అసలు?
ఎస్, మెయిన్ కాజెస్ వచ్చేసి పైల్స్కి మనం చెప్పుకున్నాం ఇంతకుముందే, అంటే ప్రెషర్ సిమ్టమ్ అంటే మలబద్ధకం. మలబద్ధకం అనేది కొంతమందిలో అంటే ఫైబర్ ఇంటేక్ తీసుకోకపోవడం వల్ల, వాళ్ళ డైట్ అనేది కరెక్ట్గా లేకపోవటం వల్ల వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండో కారణం వచ్చేసి ఒబీసిటీ, అంటే ఎక్కువగా లావు ఉన్న వాళ్ళలో ఈ యొక్క ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే థర్డ్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీలో కూడా ఈ యొక్క ప్రెషర్ సిమ్టమ్ డెవలప్ అవ్వటం వల్ల ఇది పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఫిష్ ఫిషర్ అనేది హార్డ్ స్టూల్, అంటే మీకు మలం అనేది ఒకవేళ చాలా గట్టిగా ఉన్నట్టయితే కనుక, వెరీ హార్డ్ స్టూల్ వచ్చినట్టయితే కనుక ప్రెషర్ సిమ్టమ్స్ అయ్యి అక్కడ లాంగిట్యూడినల్గా కట్ అవ్వటంనే ఫిషర్ అంటూ ఉంటాం. క్రానిక్ ఫిషర్ ఉన్న వాళ్ళలో స్కిన్ ట్యాగ్స్ డెవలప్ అవడము, రెక్టమ్ ఫోల్డ్స్ అవ్వటము, ఎందుకంటే విపరీతంగా పుండు పట్టము, అనేది చూస్తూ ఉంటాం. సో ఈ ఫిషర్ కూడా కాన్స్టిపేషన్కి సంబంధించింది. బట్ కాన్స్టిపేషన్ are మలబద్ధకంకి కారణాలు అనేది మల్టిపుల్గా ఉండే అవకాశం ఉంటాయి. ఈ యొక్క మల్టిపుల్ కాజెస్ని మనం ఇన్వెస్టిగేట్ చేసి దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మనం ప్రైమరీగా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది చాలా తక్కువ సిమ్టమ్స్, కొంతమందిలో ఓన్లీ నేను నాన్ వెజ్ తీసుకున్నప్పుడే లేదా స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడే నాకు నొప్పి వస్తుంది, లేకపోతే లేదు అన్న వాళ్ళలో ఖచ్చితంగా మీరు డైట్ అనేది పూర్తిగా చేంజ్ చేయండి. ఎప్పుడో ఒక్కసారి నాన్ వెజ్ తీసుకున్నప్పుడే ప్రాబ్లం వచ్చినప్పటికీ అక్కడ ప్రెషర్ సిమ్టమ్ డెవలప్ అవుతుంది అనేది మీరు గమనించుకోండి. సో తీసుకున్నటువంటి ఫైబర్ ఫుడ్ అనేది ఎర్లీ బ్రేక్ఫాస్ట్ నుంచే, అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అనేది ఎక్కువగా బ్రేక్ఫాస్ట్లోనే తీసుకోవటం, వాటర్ ఇంటేక్ అనేది usually any individual three plus to four plus litres అనేది కంపల్సరీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవి రెండు తీసుకున్నప్పటికీ మీరు కాన్స్టిపేషన్ ఫీల్ అవుతుంటే గనక కాన్స్టిపేషన్తోని మీకు ఇలా రక్తం పడడం కానీ లేదా వాపుకు గురవడం కానీ నొప్పి కానివ్వండి, అంటే రెక్టమ్ ఫోల్డ్స్లో కూడా నొప్పి రావటము, మోషన్ వెళ్ళిన తర్వాత కూడా నొప్పి ఉండటం, మోషన్ వెళ్ళేటప్పుడు కూడా నొప్పి ఉండటం ఉన్నట్టయితే కనుక ఇమీడియట్గా ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్స్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఫిషర్, ఫిస్టులా ఎక్కువ కాలం ఉన్నట్టయితే కనుక కొద్ది మందిలో ఈ యొక్క ఫిషర్ అనేది క్రానిక్ ఉండటం వల్ల ఫిస్టులా ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి piles, ఫిషర్స్ లేనటువంటి పేషెంట్స్లో కూడా డైరెక్ట్గా ఫిస్టులా ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి యానల్ కెనాల్లో ఉన్నటువంటి any gland, any anal gla gland infect అవ్వటము, దాని యొక్క వల్ల యాబ్సెస్ ఫామ్ అవ్వటము, యాబ్సెస్ ఫామ్ అవ్వడం వల్ల టిష్యూ లాస్, టిష్యూ లాస్ వల్ల కెనాల్ ఫామ్ అవ్వటం, అంటే ఫిస్టులా అనేది canal from anal canal to different organs, అంటే అరౌండ్ the anal canal మీకు ఎటువైపు అయినా కానీ ఈ యొక్క యాబ్సెస్ ఫామ్ అవ్వచ్చు. ఆ యాబ్సెస్ కూడా ఎక్స్టెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫిస్టులా గల రీజన్స్ వచ్చేసి ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అని చెప్పుకోవచ్చు. డయాబెటీస్తో బాధపడే వాళ్ళు, హైపోథైరాయిడ్, ఒబిసిటీ, అలాగే సమ్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే కొంతమంది కీమోథెరపీ తీసుకునేవాళ్ళు, కొంతమంది లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు. So any problem in the body అంటే వేరే కారణాల వల్ల కూడా ఇమ్యూనో కాంప్రమైజ్ అయినప్పుడు ఈ యొక్క గ్లాండ్స్ ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, యాబ్సెస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. యాబ్సెస్ అంటే పస్తో నిండినటువంటి వూండ్. సో ఈ యాబ్సెస్తో ఫామ్ అయినటువంటి వూండే ఫిస్టులాకి దారి తీసే అవకాశం ఉంటుంది.
ఓకే డాక్టర్, నెక్స్ట్ కాలర్ ఉన్నారు. శ్రీనివాస్ గారు పులివెందుల నుంచి కాల్ చేశారు. శ్రీనివాస్ గారు, మీ సమస్య ఏంటో డాక్టర్తో చెప్పండి.
మేడం నమస్తే మేడం.
చెప్పండి శ్రీనివాస గారు.
ఏం లేదు మేడం, నా ప్రాబ్లం అంటే నాకంటూ కాదు కానీ మా ఫ్రెండ్ అనంతపూర్లో ఉంటారు మేడం.
ఓకే
ఆయనకు ఆల్రెడీ ఫైల్స్ వచ్చినాయి మేడం.
ఓకే
ఆపరేషన్ జరిగిందండి, అంటే ఎలా చెప్తున్నా మాకైతే తెలియదు.
ఓకే
మళ్ళా ఇప్పుడు మళ్ళీ బ్లడ్ పడడము, పెయిన్స్ రావడము, వాపు రావడం అనే అటువంటివన్నీ జరుగుతున్నాయండి ఆయనకు.
ఓకే
నాకు ఫోన్ చేసి ఎక్కడన్నా మంచి డాక్టర్ ఉంటే చూడమన్నారు.
ఓకే
నేను అనుకుని ట్రై చేద్దాం అన్నాను మేడం.
పై
ఆ అబ్బాయికి ఏమన్నా మీరు ఏమన్నా సలహా ఇవ్వగలరా మేడం? ఆ పిల్లలు ఫ్యామిలీ భాష.
piles అనేది ఖచ్చితంగా రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నైంటీ పర్సెంట్ పేషెంట్స్లో ఈవెన్ ఆఫ్టర్ సర్జరీ piles అనేది రిపీట్ అవుతూ వస్తాయి. ఇక్కడ మెయిన్గా వచ్చేసి మనకి మెయిన్ కారణం అండర్లయింగ్ కాజ్ అని చెప్పుకోవచ్చు. రూట్ కాజ్ ఏముంది అనేది చూసుకొని ఆ కాజ్ని ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. piles అనేది గ్రోత్ అవుతూ ఉంటే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రెషర్ సిమ్టమ్ ఏంటి, piles అనేది ఎందుకు డెవలప్ అవుతున్నాయి అనేది చూసుకొని ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ సర్జరీ చేసినట్టయితే కనుక ఎంగాజ్డ్ వెయిన్ని అంటే యానల్ కెనాల్కి బయటికి వచ్చినటువంటి పైల్ని కట్ చేయడం జరుగుతుంది. బట్ వన్స్ అగైన్ మన మల్టిపుల్ piles డెవలప్ అయ్యే అవకాశం ఉంది. వన్స్ అగైన్ ఇంకొక వెయిన్ కూడా ఎన్గాజ్ అయ్యే అవకాశం ఉంటుంది. రిపీటెడ్గా మళ్ళీ పైల్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బ్లీడింగ్ ఫామ్ అవ్వటము, అలాగే పెయిన్ అనేది విపరీతమైన పెయిన్తో బాధపడడం అనేది కూడా పైల్స్లో ప్రైమరీ సిమ్టమ్ అని చెప్పుకోవచ్చు. ఇలా రిపీటెడ్ అవుతుంది అంటే డైట్ అనేది చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుంది, వాటర్ ఇంటేక్, అలాగే హ్యాబిట్స్లో కూడా. అంటే చాలామందిలో ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో కూడా ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ అనేది పేగులలో ఎక్కడ అయినా కూడా ఫామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్ కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ అండర్లయింగ్ కాజ్ కూడా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడే రిపీటెడ్గా piles మళ్ళీ డెవలప్ అవ్వకుండా ఉంటాయి.
ఓకే డాక్టర్, piles రిపీట్ అంటున్నారు, అంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ యూజ్ చేయాల్సిందేనా?
నో, లైఫ్ లాంగ్ మెడిసిన్ కాదు. రూట్ అండర్లయింగ్ కాజ్, రూట్ కాజ్కి ఫస్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి అని చెప్తున్నాను.
ఓకే
ఒకవేళ మీరు సర్జరీ చేయించుకున్నా కానీ లేదా ట్రీట్మెంట్ తీయించుకున్నా కానీ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఎప్పుడు ఉంటాయంటే అండర్లయింగ్ కాజ్కి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక అది మళ్ళీ కూడా ఎన్గాజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అండర్లయింగ్ కాజ్ వచ్చేసి మనకి inflammatory bowel disease, tuberculosis, diabetes, hypothyroid ఇలా బాధపడే వాళ్ళలో ఈ యొక్క ప్రాబ్లం అనేది రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే డైటరీ రెస్ట్రిక్షన్స్ లేని వాళ్ళలో కూడా, అంటే habits, cigarette smoking, alcohol, regular intake of spicy food ఇలాంటివి ఉన్న వాళ్ళలో కూడా ఈ piles అనేది మళ్ళీ, అంటే మెయిన్ కారణం వచ్చేసి మలబద్ధకం. కాన్స్టిపేషన్కి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే కనుక మీరు పూర్తిగా కాన్స్టిపేషన్ లేకుండా మీరు ఒకవేళ ఫుడ్ ఇంటేక్, వాటర్ ఇంటేక్ రెగ్యులర్గా తీసుకున్నట్టయితే, మీరు మేనేజ్ చేసినట్టయితే piles మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉండదు.
డాక్టర్, నెక్స్ట్ కాలర్ ఉన్నారు, వెంకటేశ్వర్లు గారు ప్రకాశం నుంచి కాల్ చేశారు. మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్తో చెప్పండి.
హలో,
వెంకటేశ్వర్లు గారు చెప్పండి.
నమస్తే అమ్మా.
నమస్తే, చెప్పండి.
అమ్మా, మాకు పదేళ్ళ నుంచి కింద రింగులో చిన్న ఒక సైడున చిన్న గుల్లాల లేచింది మేడం.
ఓకే
అది పదేళ్ళ అవతల ఓపెన్ అయింది ఆ గుల్ల,
ఓకే
కానీ మధ్యన ఏం చేయలేదు. ఇప్పుడు మోషన్ తర్వాత జిగురు పదార్థంలో చేయి కడుక్కునేటప్పుడు తగులుతుంది మేడం.
ఓకే. పక్కన అంటే మలద్వారము పక్కన మీకు ఓపెనింగ్ ఫామ్ అయిందా?
ఆ లేదు, రింగులోనే ఒక సైడున మేడం.
ఓకే.
ఆ మోషన్ తర్వాత జిగురు పదార్థం ఎప్పుడు లైట్గా తగులుతుంది మేడం.
Okay, pus discharge.
హోమియోపతినే మందులు వాడుతున్నా మేడం. ఎర్రగొండపాలెంలో నాలుగు నెలల నుంచి ఏ దారి కనపడలేదు. మరి
ఓకే, ఇది ఎవరైనా చెక్ చేసినారా? ఎవరైనా ఫిజిషియన్ చెక్ చేసినారా ఇది?
ఆ బయట ఒక ప్రైవేట్ డాక్టర్ చేత ఇంత మునుపు ఆపరేషన్ అని చేయించిన మేడం, అది ఓకే కాల.
ఓకే, యాక్చువల్గా మీకు ఇంటర్స్ఫింక్టరిక్ ఫిస్టులా ఉంది, అంటే మలద్వారంలో ఉన్నటువంటి రింగ్లో అని చెప్తున్నారు మీరు డైరెక్ట్గా. మీకు ఉన్నటువంటి ఇంటర్స్ఫింక్టరిక్ ఫిస్టులా అనేది ఎక్కువ ఎక్స్టెన్షన్ లేకపోవచ్చు, చిన్నదిగా ఉన్నప్పటికీ నాలుగు నెలలు పట్టదండి మీకు. ఒకవేళ ఫిస్టులా అనేది చిన్నదిగా ఉన్నట్టయితే కనుక, అంటే మీరు వేరే పరీక్షలు ఏం చేయించలేదన్నారు, ఎంఆర్ఐ ఫిస్టులోగ్రామ్ లేదా ఎంఆర్ఐ పెల్విస్ ఇలా చేసినట్టయితే కనుక ఈ యొక్క ఫిస్టులా అనేది ఎంత దూరంగా ఉంది, ఎంత సివియర్గా ఉంది అనేది అర్థమవుతుంది. అలాగే మీకు ఉన్నటువంటి స్ఫింక్టర్ అంటే ఫిస్టులా కూడా ఎన్ని సెంటీమీటర్స్ ఉంది అనేది అర్థమవుతుంది. దాన్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఎన్నాళ్ళు పడుతుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫిస్టులా అనేది హోమియోపతి homeo Care ఇంటర్నేషనల్లో చాలా మందిలో ninety to hundred percent cure అయినట్టు కేసెస్ చాలా ఉన్నాయండి.
ఓకే డాక్టర్, piles ఫిషర్ ఫిస్టులాకి సింపుల్ మెడిసిన్తోనే క్లియర్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఎస్, piles ఫిషర్ ఫిస్టులాకి హోమియోపతి వైద్యంతో చక్కటి పరిష్కారం ఉంది. అంటే పూర్తిగా నయమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ ఫిస్టులా అంటే చాలామందికి ఏళ్ల తరబడి ఫిస్టులాతో బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఆ ఫిస్టులా ఎక్స్టెన్షన్ అనేది కూడా సివియర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఫిస్టులాస్ కూడా హోమియోపతి వైద్యంతో, homeo Care కాన్స్టిట్యూషనల్ థెరపీతో ఫిస్టులా పూర్తిగా తగ్గినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. అలాగే piles కూడా జస్ట్ మెడిసిన్స్తోనే నొప్పి కానీ, వాపు కానీ, రక్తం పడ్డం కానీ తగ్గినటువంటి కేసెస్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. బట్ అండర్లయింగ్ కాజ్ ఒకవేళ పెద్దదిగా ఉంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అల్సరేటివ్ కోలైటిస్ కానివ్వండి, లేదా కొంతమందికి క్రానిక్గా ఉన్నటువంటి ట్యూబర్కులోసిస్ ఆఫ్ ఇంటెస్టైన్స్ కానీ, ఇలాంటి కేసెస్ ఉన్నప్పుడు కొద్దిగా టైం ఎక్కువ పట్టవచ్చు. కానీ అలాంటి కేసెస్లో కూడా చక్కగా హీల్ అయినటువంటి కేసెస్ చాలా ఉన్నాయి.
ఇటువంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు చెప్తారు డైట్ పరంగా?
జాగ్రత్తలు వచ్చేసి హై ఫైబర్ ఇంటేక్ అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. హై ఫైబర్ ఇంటేక్ అంటే యూజువల్లీ మనకి పీచు పదార్థం ఎక్కువ ఉన్నటువంటి ఆహారం, అంటే అది ఫ్రూట్స్లో కానీ వెజిటేబుల్స్లో కానీ ఎక్కువ కనిపించే అవకాశం ఉంటుంది. అలాగే హోల్ సీరియల్స్ అంటే పొట్టుతో ఉన్నటువంటి సీరియల్స్ ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రిఫైన్డ్ ఫుడ్ తీసుకున్నప్పుడు మలం అనేది గట్టిపడే అవకాశం ఉంటుంది. రిఫైన్డ్ ఫుడ్, స్పైసీ ఫుడ్, అలాగే animal ఫ్యా animal meat or animal fat, ఇవన్నీ కూడా ఆయిలీ పదార్థాలు కూడా మలంని గట్టిపడేసేటువంటి అవకాశం ఉంటుంది. So vegetables, fruits, water intake four plus litres తీసుకున్నట్టయితే కనుక ఏ అండర్లయింగ్ కాజ్ లేకుండా piles వచ్చేటువంటి కేసెస్ సిక్స్టీ పర్సెంట్ తగ్గిపోతాయి. ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఇన్ఫ్లమేషన్ అంటే యానల్ కెనాల్లో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ కానీ, ఆల్రెడీ ఎన్గాజ్డ్ అయినటువంటి piles కానివ్వండి, దానికి మందులు అవసరం ఉంటుంది. ఆ మందులతోని పూర్తిగా అవి డ్రై అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే డాక్టర్, piles, ఫిషర్, ఫిస్టులాకి హోమియోలో ఎటువంటి ట్రీట్మెంట్ ఉందో మాకు తెలియజేశారు. Thank you so much. ఇది వాళ్ళ doctors time. Next news updates continue అవుతాయి. Stay tuned Sakshi.